నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో మెత్తగా దూదిలాగా ఉండే రాగి సంగటి, అలాగే పుల్లంగా కారంగా తయారు చేసుకునే వేరుశనక్కాయ పప్పులు, పుదీనా కొత్తిమీర పచ్చడి, అలాగే సైడ్ నంచుకోవడానికి తోటాకు శనగపప్పు ఫ్రై, ఈ మూడు ఈ వీడియోలో తయారు చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో మీరు ఎప్పుడు తినకంటే ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి తిని చూడండి, మీకు బాగా నచ్చుతుంది. మధ్యాహ్నం భోజనం టైంలో ఈ విధంగా వేడి వేడి సంగటి తయారు చేసుకొని అందులో నెయ్యి, వేరుశనగకాయ పప్పులు, పుదీనా కొత్తిమీర పచ్చడి వేసుకొని సైడ్ ఈ తోటకూర శనగపప్పు ఫ్రై నంచుకుంటే ఆహా అంటారు. ఇలాంటి భోజనం మన కళ్ళ ముందు పెడితే ఇంకేమీ అవసరం లేదని చెప్తాం, అంత రుచిగా అయితే ఉంటాయి. వేడివేడిగా రాగి సంగటి తయారు చేసుకొని అలా పచ్చట్లో ముంచుకొని తిన్నామంటే గొంతులో జారిపోతూ ఇంకా ఇంకా తినాలి అనిపించేలాగైతే ఉంటుంది. మరి నేను వీటిని ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. స్కిప్ చేయకుండా చూసారంటే నేను చేసిన రెసిపీస్ మీకు అర్థమవుతాయి, స్కిప్ చేశారంటే అర్థమవదు. అలాగే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ఇంకా ఎక్కువ మంది చూడడానికి హైప్ కూడా ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు బౌల్లో వేస్తున్నాను. వీటిల్ని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. శనగపప్పు బాగా నానబెట్టుకున్నామంటే క్విక్గా తోటకూర శనగపప్పు ఫ్రై తయారు చేసుకోవచ్చు. అలాగే శనగపప్పు బాగా నానితే ఉడికి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ రాగి సంగటికి సరిపడా రైస్ వేసుకుంటున్నాను. మేము కొద్దిగా రైస్ వేసుకుంటామండి. ఇక్కడ ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను మసూరా వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు రేషన్ బియ్యం అయినా లేదా సోనా మసూరా అయినా వేసుకోవచ్చు. మీకు నచ్చిన బియ్యం వేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో 7 గ్లాసెస్ వాటర్ వేసాను. నెక్స్ట్ బియ్యంలో పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేశాను. దీనిని బాగా నానబెట్టుకోవాలి. సాల్ట్ వేసి రాగి సంగటి తయారు చేయడం వల్ల రాగి సంగటి రుచిగా ఉంటుంది తినేటప్పుడు. నెక్స్ట్ వేరుశనగకాయ పప్పులు, పుదీనా కొత్తిమీర పచ్చడికి కావాల్సిన చింతపండును తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చింతపండును బాగా శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీకు ఎన్ని నీళ్ళు కావాలో పచ్చడికి ఈ టైంలోనే నీళ్ళు వేసి నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఉసిరికాయంత చింతపండును నానబెట్టుకున్నాను. మీరు పులుపుకి సరిపడా నానబెట్టుకోండి. ఇక్కడ చింతపండు బాగా నానిపోయింది. నెక్స్ట్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగకాయ పప్పులు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక టమోటా, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయను కూడా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయను చూపించడం మర్చిపోయాను. నెక్స్ట్ వేరుశనగకాయ పప్పులు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూపించిన వేరుశనగకాయ పప్పులను వేసేసి స్పూన్తో ఒకసారి బాగా కలుపుతూ దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకున్నారంటే పప్పులు లోపల వరకు బాగా వేగుతాయి. వేగిన ఈ పప్పులన్నీ ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ చూపించిన పచ్చిమిరపకాయలని అదే ప్యాన్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ నేనేం వేయలేదు, ముందు వేసింది ఉంది కాబట్టి సరిపోయింది. మీరు కావాలంటే వేసుకొని వేయించుకోండి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేగిపోయాయి. ఇప్పుడు ఈ వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చూపించిన టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ టమోటాలు మగ్గించుకోవాలి. ఇక్కడైతే టమోటాలు మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గించుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అందులో కొద్దిగా ఆయిల్ ఉంది, అది సరిపోతుంది. మీరు కావాలంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ శుభ్రంగా కడిగిన పుదీనాను వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలుపుతూ పుదీనా అనేది మగ్గించుకోవాలి. పుదీనా చాలా తొందరగానే మగ్గిపోతుంది. ఒక 3 to 4 మినిట్స్లో అయితే మగ్గించుకోవచ్చు. క్రిస్పీగా రావాల్సిన అవసరం లేదు. పుదీనా సాఫ్ట్గా అయ్యి పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ పుదీనా వేగిపోయింది, ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది కూడా బాగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన కొత్తిమీరని వేసుకొని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కొత్తిమీరని కూడా మగ్గించుకోవాలి. ఇది కూడా అంతే, క్రిస్పీగా లేకుండా సాఫ్ట్గా అయ్యి మనకి పచ్చి వాసన పోయి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొత్తిమీర అనేది వేగిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాతే పచ్చడి అనేది తయారు చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ మీడియం సైజ్ జారు ఒకటి తీసుకున్నాను. ముందుగా వేయించిన కొత్తిమీర, పుదీనా, అలాగే వేయించి చల్లార్చిన వేరుశనగకాయ పప్పులు, అలాగే వేయించి చల్లార్చిన పచ్చిమిరపకాయలు, పచ్చడికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి, రోటి పచ్చడిలాగా వస్తుంది. నెక్స్ట్ అందులో ముందుగా నానబెట్టిన చింతపండు నీళ్ళు వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరమైతే నార్మల్ నీళ్ళైనా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించి చల్లార్చిన టమోటాను కూడా వేసేసి ఒక 2-3 రౌండ్లు తిప్పేసేయండి. వేరుశనగకాయ పప్పులు, పుదీనా, కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా నలిపి వేస్తున్నాను. రోలు ఉంటే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. రోలు లేని వాళ్ళు ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన వెంటనే ఒక బౌల్లో వేసుకోండి. దీనిని పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలానే బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ తోటాకు శనగపప్పు ఫ్రై తయారు చేసుకుందాం. ముందుగా తోటాకు శనగపప్పు ఫ్రైకి పప్పుల పొడి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకోవాలి. కారానికి సరిపడా గుంటూరు 2 మిరపకాయలు వేసుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగకాయ పప్పులు వేసి తక్కువ మంటలో దోరగా వచ్చేంత వరకు వేయించుకొని చల్లార్చుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు, వేరుశనగకాయ పప్పులు వేగిపోయాయి. మిక్సీ జార్లో వేస్తున్నాను. గుంటూరు మిరపకాయలు మీరు కారానికి సరిపడా వేసుకోండి.
వేరుశనక్కాయపప్పులు ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఈ పప్పుల పొడికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయింది. నెక్స్ట్ అందులోకి చిన్న వెల్లుల్లిగడ్డ రెబ్బలుగా వలిచేసి వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఒకసారి బాగా పప్పుల పొడిని కలిపేశారంటే తోటాకు శనగపప్పు ఫ్రైకి పప్పుల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తోటాకు చూపిస్తున్నాను చూడండి. ఈ తోటాకు అయితే తీసుకున్నాను. కారలు కొంచెము రెడ్ కలర్లో ఉంటాయి. లేత కాడల వరకు కట్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ తోటాకు శనగపప్పు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులతో పాటు ఒక ఎండుమిరపకాయ వేసుకొని వేయించుకోవాలి. అవి బాగా చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చూడండి, ఉల్లిపాయ ముక్కలు మంచి సువాసన కూడా వస్తుంది. ఆ టైంలో ముందుగా నానబెట్టిన శనగపప్పును వేసుకోవాలి. మనం ముందుగా శనగపప్పు నానబెట్టడం వల్ల శనగపప్పు బాగా నానిపోయింది. నెక్స్ట్ అందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటాకును వేసుకోవాలి. తోటాకు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుతూ ఉన్నారంటే తోటాకు మగ్గుతూ వస్తుంది. అలా మగ్గే కొద్దీ కొద్ది కొద్దిగా తోటకూర వేసుకుంటూ మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి తోటాకు వేసామంటే కడాయికి పట్టదు, కలపడానికి కూడా మనకు అంత సులువుగా ఉండదు. అందుకే కొద్ది కొద్దిగా తోటకూర వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. సాల్ట్ వేయకూడదండి, సాల్ట్ వేస్తే శనగపప్పు ఉడకదు. తోటాకుని ఇంకో పొయ్యి పైన అయితే పెట్టి ఉడికించుకుంటున్నాను.
తోటాకు శనగపప్పు ఉడికేలోపు పొయ్యి మీద ఈ విధంగా
ముందుగా నానబెట్టిన రైస్ పాత్రని స్టవ్ వెలిగించేసి పెట్టేయండి. ఇక్కడ బియ్యం అయితే బాగా నానిపోయాయి. బియ్యం నానడం వల్ల రాగి సంగటి కూడా బాగా స్మూత్గా వస్తుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడైతే పొంగొస్తూ ఉంది. ఈ టైంలో మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికేలోపు తోటాకు శనగపప్పు ఫ్రైని ఒకసారి చూసేద్దాం. చూడండి, ఇక్కడ శనగపప్పు తోటాకు ఫ్రై అయితే ఉడికిపోయింది. తేమ అనేది ఉంది అంతేను. తేమ అనేది లేకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా కలిపేయండి. ఇక్కడ చూడండి, శనగపప్పు బాగా ఉడికిపోయింది. శనగపప్పు ముందుగా నానబెట్టుకోవడం వల్ల శనగపప్పు బాగా నాని తొందరగా ఉడికిపోతుంది. మనకి తోటాకు శనగపప్పు ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. తోటాకు కూడా చాలా తొందరగానే ఉడికిపోతుంది కదా. ఇక్కడ తేమ లేకుండా మూత తీసేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని వేసుకోవాలి. నేను ఇక్కడ తోటాకు శనగపప్పు ఫ్రై క్వాంటిటీ ఎక్కువ తయారు చేశాను కాబట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేశాను. మీకు సరిపడినంత వేసుకొని కలుపుకోండి. కొంతమందికి పప్పుల పొడి ఎక్కువ వేసుకుంటే ఇష్టం, కొంతమందికి తక్కువ వేసుకొని తినడం ఇష్టం. మీకు ఎంత కావాలో అంత వేసుకుంటూ బాగా మిక్స్ చేసేయండి. పప్పుల పొడి వేసిన దగ్గర నుంచి ఫ్లేమ్ని తగ్గించుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. పప్పుల పొడి మాడిపోకుండా ఫ్రైని ఒకసారి బాగా కలిపేయండి. సాల్ట్ నేను పప్పుల పొడి గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసాను కదా, అదే సరిపోయింది. మీరు కావాలంటే ఈ టైంలో కూడా వేసుకోవచ్చు. తోటాకులో ఎక్కువ ఉప్పు అనేది పట్టదండి, చాలా తక్కువ పడుతుంది. పప్పుల పొడి ఎక్కువ వేసి కలిపేశారంటే ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ తోటాకు శనగపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే తీసేసాను. నెక్స్ట్ రాగి సంగటిని ఒకసారి చూసేద్దాం. ఇక్కడ చూడండి, రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఈ టైంలో ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో 1.75 గ్లాసు రాగి పిండిని జల్లించి వేసుకుంటున్నాను. జల్లించడం వల్ల రాళ్ళు ఇసుక ఏమైనా ఉంటే పోతాయి. రాగి పిండి వేసిన తర్వాత కట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. గరిటెతో మిక్స్ చేస్తే అవ్వదండి, కట్టితోనే ఈ విధంగా కెలికేయాలి. ఇక్కడ పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో కెలికేస్తున్నాను. రాగి సంగటి కట్టుంటే దాంతోనే కెలుక్కోవచ్చు. ఇక్కడ స్టవ్ మీద అవ్వదు కాబట్టి నేను కొంచెం కింద పెట్టేసి బాగా కెలికిన తర్వాత చూపిస్తానండి. బాగా మెత్తగా కెలికేయాలి. చూడండి, ఈ విధంగా జారుగా ఉండాలి రాగి సంగటి. ఇది ఉడికి చల్లారేసరికి మనకు ముద్దకు అనేది కరెక్ట్గా వస్తుంది. రాగి సంగటికి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కంపల్సరీగా ఈ విధంగా ఉంటేనే చల్లారిన తర్వాత కూడా మనకి ఈ రాగి సంగటి అనేది స్మూత్గా దూదిలాగా ఉంటుంది. వేడివేడిగా అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నోట్లో పెట్టుకుంటే జారిపోతుంది. ఈ విధంగా బాగా కెలికేసిన తర్వాత చేతికి తేమ అద్దుకుంటూ పప్పు గుత్తుకున్న సంగటి మొత్తం తీసి అందులో వేసేయాలి. అలాగే మళ్ళీ చేతికి నీళ్ళు అద్దుకుంటూ పాత్రకు చుట్టూ బాగానున్న రాగి సంగటిని మొత్తం తీసేసి లోపల వేసేయాలి. అలాగే వేళ్ళతో రాగి సంగటిని అలా అదిమామంటే లోపల వేడి బయటికి వెళ్లకుండా వేసిన రాగి పిండి అనేది బాగా ఉడుకుతుంది. ఈ విధంగా చేతికి నీళ్ళు అద్దుకుంటూ రాగి సంగటిని అలా అదమాలి. అలా అదిమిన తర్వాత మూత పెట్టేయండి. తక్కువ మంటతో 2-3 నిమిషాలు బాగా ఉడికించాలి. అలా ఉడికించిన తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. చాలామంది గట్టిగా కూడా చేసుకుంటారండి. నేను ఇక్కడ మేము గట్టిగా అయితే తినము, మాకు కొంచెం ఈ విధంగానే ఉండాలి. గట్టిగా కావాలనుకుంటే ఇంకొంచెం రాగి పిండి వేసి కెలుక్కోండి. రాగి పిండి వేసే టైంలోనే కొద్దిగా ఎక్స్ట్రా వేసి కెలికేసారంటే సరిపోతుంది. ఒకవేళ మీకు మరీ గట్టిగా అయిందంటే వేడి నీళ్ళైనా కాంచి అయినా వేసుకొని కెలికేస్తారంటే సరిపోతుంది.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. 5 నిమిషాలు అలా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మూత తీసేసి
ఒక ప్లేట్కి తేమ అద్దుకుంటూ చేతికి కూడా తేమ అనేది అద్దుకుంటూ మీకు ఏ సైజు ముద్ద కావాలో అంత రాగి సంగటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ముద్దలు తయారు చేసుకోవాలి. రాగి సంగటి తయారు చేసుకునేది చెక్క ఉంటుందండి, అది నా దగ్గర అయితే లేదు. నేను ఈ విధంగా ప్లేట్లోనైతే రాగి ముద్దను తయారు చేస్తున్నాను. ఈ విధంగా చేతికి నీళ్ళు అద్దుకున్నారంటే ఎక్కువ కాలుతూ ఉంటుంది కదా, ఆ విధంగా కాలదు.
చేతికి స్టిక్కీగా అంటుకోకుండా ఈజీగా అయితే వచ్చేస్తుంది.
ఈ విధంగా నీళ్ళు అద్దుకుంటూ ముద్ద తయారు చేసుకోవాలి. ముద్ద తయారు చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని ముద్దలు కావాలో అన్ని ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోండి. వేడివేడిగా ఈ రాగి సంగటిలోకి నేను తయారు చేసిన వేరుశనగ పప్పులు, పుదీనా కొత్తిమీర పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అలాగే సైడ్ నంచుకోవడానికి తోటాకు శనగపప్పు ఫ్రై. ఇంక ఇవి ఉంటే చాలండి, ఇంకేం కావాలి చెప్పండి. చాలా తృప్తిగా అయితే తినేస్తాము. ఇక్కడైతే ఒకే వీడియోలో రాగి సంగటి, అలాగే వేరుశనగకాయ పప్పులు, పుదీనా కొత్తిమీర పచ్చడి, తోటాకు శనగపప్పు ఫ్రై తయారు చేసి చూపించేశాను కదా. రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఇలాంటి హెల్దీ రెసిపీస్ నా ఛానల్లో మరెన్నో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. చూసి అందులో మీకు నచ్చిన కర్రీ మీ ఇంట్లో తయారు చేసుకొని తినండి.
ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. బాయ్.